హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి కట్టె పొంగల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేశారంటే మాత్రం ఈ కట్టె పొంగలి నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. అలాగే ఎంత తిన్నా బోరు కొట్టకుండా ఉంటుందండి. ఈ కట్టె పొంగల్ని గుడిలో ప్రసాదంగా కూడా ఇస్తూ ఉంటారండి. మీరు కూడా ఈ కట్టె పొంగల్ని తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ గిన్నెని తీసుకున్నాను. నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో అయితే చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ మామూలు రైస్నే యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే రేషన్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. ఈ పెసరపప్పుని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పెసరపప్పులో నుంచి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటేను త్వరగా కలర్ చేంజ్ అయిపోతుందండి, కానీ సరిగా వేగదు. ఇలా వేపుకొని కట్టె పొంగల్ని చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలామంది ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు పప్పుని యూజ్ చేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఒక కప్పు రైస్కి ఒక కప్పు పప్పుని యూజ్ చేసి చేశారంటేను పొంగల్ అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇలా వేగిన ఈ పప్పుని బియ్యంలో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ పప్పులో ఇప్పుడు మూడు కప్పులు వాటర్ని వేసుకోవాలి. నేను తీసుకున్న కుక్కర్ గిన్నె చిన్నదండి, దానికోసమే మూడు కప్పులు వాటర్ని యాడ్ చేశాను. మీ దగ్గర పెద్ద సైజు కుక్కర్ గిన్నె ఉన్నట్లయితేను ఆరు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచి నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మరో బౌల్ని తీసుకొని ఇందులో మూడు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం పప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతోనే వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మరిగించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పొంగల్లోకి చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులో మూడు కారంగల పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు అల్లము, ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు వేయించిన వేరుశెనగ పప్పులు, చిటికెడు చింతపండు, కాస్త సాల్ట్ని వేసుకుని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని మీకు చట్నీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో దానికి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పోపును పెట్టుకోవట్లేదండి, ఇలాగే సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్రెషర్ అంతా బయటకు పోయిన తర్వాత మూత తీసుకోవాలండి. చూడండి, ఇలా మూత తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు పప్పు గుత్తి పెట్టి కలుపుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి, చక్కగా నానిపోయి ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మరిగించిన వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని ఈ పొంగల్ని మీరు ఇప్పటికిప్పుడు సర్వ్ చేసుకోవాలనుకుంటే మాత్రం రెండున్నర కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి, లేదంటే మూడు కప్పులు హాట్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత కొద్దిగా టైట్ అవుతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకొని ఇప్పుడు ఈ పొంగల్ని పక్కకు పెట్టేసుకొని ఇందులో వేసుకోవడానికి పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూను ఆయిల్, అలాగే అరకప్పు నెయ్యిని వేసుకొని నెయ్యి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక ఇంచ్ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒకటిన్నర టేబుల్ స్పూను మిరియాలని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు ఆప్షనల్ అండి, వేసుకుంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా వేపుకోవాలి. అలాగే ఇంకా ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూను ఇంగువ పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంగువని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగట్లో వేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఈ పోపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా సాంబార్తో సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఆవకాయతో కూడా ఈ kattepongali చాలా బాగుంటుంది. చూశారు కదా కట్టె పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్ చేయండి. Thank you for watching.